69 ఏళ్ళు ముసలోడు ఏం చెప్తాడు సార్?
क्या म्हणजे ప్లేట్ వీడికేనా?
కానీ ఆయన వెళ్ళారు, వెళ్ళి ఇస్కాన్ స్టార్ట్ చేశారు. 70 ఏళ్ళ వయసులో ఇస్కాన్ పెట్టారు.
చాలా అన్నీ ఉంటాయి కదా ప్లేట్లు టేబుల్ వేస్తున్నా టేబుల్ వద్దంటారు.
10-11 ఇయర్స్ గ్లోబ్ అంతా 14 సార్లు తిరిగారు. 80 వాల్యూమ్స్ బుక్స్ రాశారు. Public meetings, personal letters, personal conversations, morning walks, temple constructions ఇన్ని చేసి 11 ఇయర్స్ తర్వాత 66లో ఇస్కాన్ పెట్టారు.
నేను వాళ్ళు భోజనం చేస్తారు.
77లో ఆయన శరీరం వదిలేశారు. ఆయన అన్నారు, ఆయన గురించి ఒక మాట అన్నారు, he built the house which the whole world can live. ఆయన లేరు ఇప్పుడు, కానీ ఇస్కాన్ ఉంది. కాబట్టి ఒక్కొక్కరితో భగవంతుడు ఒక్కొక్కరు చేయించుకుంటాడు. ఆయన అన్నారు, అక్కడికి వెళ్ళి ఒక కవిత రాశారు బెంగాల్లో, O Lord, I don't know why you brought me here, all the way you brought me here, now you can make me to speak so that I speak, my words will penetrate their hearts అన్నారు. అలా అసలు రాముడు కృష్ణుడు ఏం తెలుసు సార్ అమెరికా వాళ్ళకి? వాళ్ళకెళ్ళి ఈయన భజన అవి ఇవి చెప్పారు. వాళ్ళలో గొప్ప గొప్ప సన్యాసులు తయారయ్యారు.
అన్ని తీసుకురమ్మన్నాడు.
మా గురువుగారు అమెరికన్ సార్, తెలుసా? మా గురువు గారు నాకు దీక్ష ఇచ్చిన నా అమెరికన్.
నేను అన్ని తీసుకొచ్చినాక సరిపోతుంది. నువ్వు పెట్టద్దు, అన్నీ వచ్చాక ఇచ్చినాక సరిపోతుంది. ఇంట్లో పెట్టుకున్నాను, నేను అన్ని తీసుకొస్తాను.
కాబట్టి మీ పుణ్యం మీరు చేసింది ఎక్కడికి పోదు సార్, ఎక్కడికి పోదు. మీ అంబిషన్ నేను అర్థం చేసుకోగలను. ఎలా అంటే, when we have power we can do more good కదా, సొసైటీకి ఎక్కువ మంచి చేయగలుగుతాం. You are qualified to get, but you didn't. అది ఏదో రీజన్ ఉంది, ఏదో రీజన్ ఉంది. మీ ఫైట్ కరెక్టు, ఏదో రీజన్ ఉంది, అదేదో అడ్డపడింది అంతే. ధర్మరాజు అంతటోడికి తప్పలేదు, ఇంద్రుడు అంతటోడికి తప్పలేదు. కానీ మీరు చేసినటువంటి పుణ్యం ఏదైతే ఉందో అది మొన్న కూడా ఒక లెక్చర్లో చాగంటి గారు చెప్తున్నారు, దూడ గుళ్ళోకి వెళ్ళిందని ఏయ్ ఏయ్ అని పట్టుకోవడానికి వెళ్ళాడు, అది గుడి చుట్టూ తిరిగింది. కానీ దేవుడు ఏమనుకుంటాడు, వీడు దూడ పట్టుకోవడానికి వచ్చాడు అనుకోడు, మన గుడి చుట్టూ ప్రదక్షిణ చేసేయడం రాసుకుంటాడు. వాడు అసలు ఆ ఉద్దేశం లేదు వాడికి, దూడ పట్టుకోవడానికే వచ్చాడు. కానీ భగవంతుడు అంత పాజిటివ్. మరి మీరు ఎంత చేశారు సార్? శివుడికి చేసింది ఊరికే పోతుందా? ఎక్కడికి పోదు, ఎక్కడికి పోదు. మీ అభిలాషలు అన్నీ తీరతాయి సార్, don't worry sir. భగవంతుడు మార్గం చూపిస్తాడు, ఎందుకంటే మీకు అంబిషన్ ఉంది కాబట్టి, అంబిషన్ మీకు ఉంది కాబట్టి శివానుగ్రహ ప్రాప్తిరస్తు, you will get it sir.
ఇంకా పప్పు సాంబారు, పప్పు సాంబార్ అది, పప్పు సాంబార్ నెయ్యి తీసుకో, పప్పు సాంబార్ తీసుకురా.
వరుసగా కర్నూలులో ఈ తిరుమల తిరుపతి దేవస్థానం కార్తీక దీపోత్సవం 3 సంవత్సరాలు వరుసగా పెట్టేస్తారు.
తీసుకో.
భారీ ఎత్తున స్వామీజీ.
మొత్తం కర్నూలులో 2 సార్లు, యాగంటి స్వామిలో ఒకసారి.
తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళని లోన్ చేసి పెట్టించినాను.
సార్, మీరు మీకున్న పరిధిని సద్వినియోగం చేశారు సార్. చాలామంది వాళ్ళ పరిధి ఎంత పెద్ద ఉన్నా వినియోగం సద్వినియోగం రెండూ చేయలేదు సార్.
కానీ ఒకటి దేవుడు మాత్రం, నేను ఒకటి నేననేది కాదు, కానీ దేవుడు అనేవాడు నాకు అవకాశాన్ని ఇచ్చినాడు.
మీరు వినియోగించారు, ఇచ్చే ఉపకారం ఇచ్చిందని మీరు వినియోగించారు.
అది ఎవరు
కూర్చోండి, మాట్లాడండి మాట్లాడండి.
మీరు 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 తింటే ఇంకా నేను మిమ్మల్ని మీరు మీరు నేను నేను ఇంకా మీరు వస్తామంటే మీరు అన్నం తిన్నాక మిమ్మల్ని తీసుకొని పోతాను.
మీరు భోజనం స్వామి.
నేను వస్తానండి, నేను భోజనం చేస్తాను, వచ్చేస్తాను.
మీరు అన్నం తిన్నారా?
లేదు లేదు, నేను నా బ్యాగ్ దాంట్లో వారి కార్లో ఉంది.
స్వామీజీ, మన కార్లో వెళ్దాం రండి. సార్కి చాలా పనులు ఉంటాయి. ఇబ్బంది లేదు.
బోలో సీతారామచంద్రమూర్తి భగవానికి, లక్ష్మణ స్వామికి, పవన సుత వీర హనుమానికి, నమ పార్వతీపతే హర హర మహాదేవ.
శంకర.
ఏం పేరు?
శ్రీరామ్
శ్రీరామ్. ఇదిగో ఈ అందరికీ పెట్టు. నేను వారికి ఇచ్చేస్తే బయలుదేరాలి.
మీరు వచ్చేంత వరకు ఉంటాను స్వామి, 10 నిమిషాలు.
కాదు, మీరు స్వీకరించేది ఉందా? ఫోన్ చేస్తానికి.
స్వామి పెంచారు.
అక్క, సాంబారు, పప్పు.
ఉంది.
ఏది ప్రసాదం?
అమ్మ ఇస్తానమ్మా. సార్ సార్, ఇది చాలా విశేషం. మీరు ఒకసారి బృందావనం వెళ్ళండి, వెళ్ళాలని
ఏ దుబ్బవుతు.
ముందు వారికి
అనుకోండి అంతే, ఆ గ్రాంట్ అయిపోతుంది. ఇది కృష్ణుడు యొక్క పాదధూళి నిధివనం అనేటువంటి స్థలంలో నోట్లో వేసుకోండి సార్.
పప్పు రాలేదు, పప్పు ఒకటి
బృందావన విహారీ లాల్కి, బ్రజధామ్కి, బ్రజధూళికి.
పప్పు దే, పప్పు దే. అక్క, అన్నీ వచ్చినట్టు పెట్టండి.
ఇంకో ఒక్కసారి రాంభూపాల్ రెడ్డి గారికి వాళ్ళ మనవడు వాడికి ఇది ఇచ్చి ఇందాక గణపతి
వెళ్ళండి వెళ్ళండి.
స్వామి రామప్రసాద్.
వెళ్దాం స్వామీజీ.
అందరికి అందరికీ ఇవ్వు, అందరికి ఇచ్చే.
స్వామి సేవ వాళ్ళకి అందరూ.
రెడీగా రండి.
ఇది కూడా పిల్లలకే పనికొస్తుంది, పెద్దలకు చాలదు నాకు తెలిసి. కానీ దీనికి కత్తెర కావాలి,
అమ్మగారు పార్వతి
స్వామి, మీ చేతులారా కొంచెం.
కత్తెర ఎక్కడ ఉందో. ఇది డబలు
నమస్కారం చేసుకున్నాను సార్.
అవును అవును. సో పాపం అదో
ఫోటో కూడా తీసుకున్నాను స్వామి గారిది.
కట్ చేయాలిగా, కత్తి పెడతా సమానంగా కట్ చేస్తే కట్టదాం.
ఏ గౌతమ్, గౌతమ్,
మీ చేతులారా.
కట్ట అంటే కట్ చేయాలి, అదో తెలివితేటలు అని చూపించు. దాని పని అయ్యే మార్గం చూడు, నీ చెయ్యి మా చెయ్యి కాదు.
కత్తెర
బృందావనం
కట్ చేయడానికి దొరుకుద్ది అంటే అప్పుడు ఇవన్నీ ఇస్తా.
కత్తెరనా? కత్తెర.
మాకు కూడా రాలేదు.
ఇంటికోటి చప్పున తీసుకోండి, ఇంటికోటి చప్పున తీసుకోండి.
నీకు వద్దులే, నీకు వద్దులే గౌతమ్, నేను తెచ్చుకుంటున్నాను.
మరే నీకు గిఫ్ట్ ఇస్తా అన్నాను, ఇస్తాను.
నీకు గిఫ్ట్ ఇస్తాను.
ఇది అందరు ఏకాదశి పేపర్ అయిందా? కార్డులు అయినాయా? కార్డులు కార్డు తీసుకోండి. అందరూ అన్ని తీసుకోండి. నేను అన్ని ఇస్తానికే వచ్చా, అర్థమైందా? కార్డులు నన్ను ఏం పేరు మీ పేరు? ఏంటన్నా? మాల పిల్లలకే నాన్న కొన్ని తెచ్చి. ఇదిగో మీకు ముఖ్యమైనది అది కాదు, ఇది వ్రజధూళి, ఇది చాలా ముఖ్యం. తాడు ఇస్తారు అమ్మ, ఒక్కో తాడు ఇచ్చేసేయండి. ఎవరికి వాళ్ళు కట్టుకోండి, ఎవరితో కట్టించుకోండి. ఇదిగో ఇదే ముఖ్యం, నోట్లో వేసుకో నాయనా. దారా కన్నయ్య దా, నీకు మళ్ళీ ఇస్తాను. మాల ఉంది, వ్రజధూళి తీసుకోండి అమ్మ. నాన్న అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోండి, పేపర్ తీసుకోండి, వ్రజధూళి తీసుకోండి. గాయత్రమ్మ ఏం చదువుతున్నావు?
మాత ఒక్కసారి మాత ఆవిడకి భోజనం, ఆయనకి భోజనం ఎలా అయింది?
అయిందా?
ఒక్కసారి మనం ఒకసారి ఉంటే కనుక
దారం ఎక్కడే? ఈ దగ్గర. దారం అయిందా?
అయిపోయింది, అందరూ అయిపోయింది.
కాదు, ఇది అయిందా? వ్రజధూళి తీసుకో.
ఇక్కడ పేపర్ తీసుకో ఒకటి చిన్నది.
అమ్మ దారాలు జాగ్రత్త కట్ చేయి, జాగ్రత్త కట్ చేసి.
ఎక్కడికి వెళ్ళి సాయంత్రం ఆయన చాలా నీరసంగా ఉన్నారు ఆవిడ.
ఒక పేపర్ తీసుకో.
నాన్న.
తీసుకునేవారు రండి అమ్మా.
అయిందా నాన్న? అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ